డెలివరీకి వచ్చే ప్రతి మహిళకు డెలివరీ అయిన తర్వాత వైఎస్ఆర్ హెల్త్ కిట్ అని చెప్పి మన సొంత నిధులతోటి వాళ్లకు హెల్త్ కిట్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యి Mahbubnagar నియోజకవర్గంలోని గ్రామాలలో లేదా Mahbubnagar పట్టణంలో ఉన్న మహిళలు డెలివరీ తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఆ కిట్లను వాళ్ళకు అందజేస్తాం. ఆ కిట్లో చిన్న పాపకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, ఆయిల్తో సహా బాతింగ్ సోపు, తర్వాత బెడ్డు, నెట్టు, మస్కిటో నెట్టు, ఇంకా తర్వాత వామ్ క్లోతింగు, శానిటరీ నాప్కిన్స్, ఏవైతే ఇమ్మీడియట్గా మనం పోయి మెడికల్ షాపులలో తీసుకోవాల్సిన వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా మేము ఇక్కడ వాళ్ళకు అరేంజ్ చేస్తూ ఉన్నాం. ఇది వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, పిల్లల తల్లులు కానీ వాళ్ళ అటెండర్స్ కానీ. ఈ కార్యక్రమం వల్ల వాళ్లకు తర్వాత వాళ్ళకు ఒక కార్డు కూడా ఇవ్వబోతూ ఉన్నాము. ఆ కార్డు ద్వారా పిల్లల సంరక్షణ ఎలా ఉండాలా, వాళ్ళకు టీకాలు ఎప్పుడెప్పుడు తీసుకోవాలా, ఇవన్నీ కూడా డీటెయిల్గా రాబోయే రోజుల్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.